ఆశా డే ప్రోగ్రాము గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతి నెల మొదటి మంగళవారము జరుపుకుంటాం. ఆ రోజు అందరూ field staff, supervisors.
Preview, preview.
Mancherial జిల్లా కోటపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి నెల మొదటి మంగళవారం నిర్వహించు అవగాహన సదస్సులో కోటపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు డాక్టర్ అరుణశ్రీ ఏఎన్ఎంలకు, ఫీల్డ్ సిబ్బందికి, ఆశా వర్కర్లకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అరుణశ్రీ మాట్లాడుతూ ప్రతి నెల ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాలపై ఆశా వర్కర్లకు, ఫీల్డ్ సిబ్బందికి, ఏఎన్ఎంలకు అవగాహన కల్పిస్తున్నామని, మే నెల సమావేశంలో పెళ్లిళ్ల కోసం ప్రభుత్వం నిర్దేశించిన వయస్సు పరిమితిపై ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి సమావేశంలో ముందుగా సిబ్బందికి అవగాహన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. అలాగే సికిల్ సెల్, టీబీ రోగులను గుర్తించడానికి మొబైల్ వ్యాను రేపు రానున్న సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించి వ్యాను వద్దకు వీలైనంత మేరకు ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొనేలా పనిచేయాలని పలు సూచనలు జారీ చేశారు.
ఆశా డే ప్రోగ్రాము గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతి నెల మొదటి మంగళవారము జరుపుకుంటాం. ఆ రోజు అందరూ field staff, supervisors, field staff అంటే ఎమ్ఎల్హెచ్పి, సిఎన్ఎంస్, ఆశా వర్కర్స్ ఇక్కడ కోటపల్లి పిహెచ్సిలో సమావేశం జరుపుకొని ప్రతి నెల ఆశాలకి ఒక కార్యక్రమం గురించి అవగాహన ఇస్తాం. ఈ నెల మే నెలలో ఉన్నది ఏంటి అంటే కరెక్ట్ వయసులో మ్యారేజ్ చేసుకోవడము, సరి అయిన వయసు మ్యారేజ్కి. గవర్నమెంట్ తీసుకొచ్చిన కొత్త అమెండ్మెంట్లో ఏంటి అంటే ఆడవాళ్ళకి ఇరవై ఒకటి సంవత్సరాలు నిండిన తర్వాత మగవారికి ఇరవై ఐదు సంవత్సరాల వరకు పెళ్లి చేసుకోవాలి అన్నదాన్ని మనం ఆశాల ద్వారా మన సమాజంలో దాన్ని అవగాహన పెంచడానికి ముందు వీళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ ద్వారా సమాజంలో దీన్ని వయసు ఇరవై ఒకటి ఇరవై ఐదు సంవత్సరాల్లో పెళ్లి చేసుకోవడానికి జనాలకి మోటివేషన్ చేయడానికి ఈ కార్య ఈ మంత్ మీటింగ్లో మనము వాళ్ళకి తెలియజేస్తాం. అలాగే ఏదైతే గవర్నమెంట్ కొత్త కొత్త ప్రోగ్రామ్స్ తీసుకొస్తుందో, సికిల్ సెల్ డిసీజు అనే ప్రోగ్రామ్ నడుస్తుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో. సో మనకు ఒక థౌజండ్ కిట్స్ ఇచ్చారు. సో ఆశాలకి ఆ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ఏఎన్ఎంస్ ద్వారా, ఎంఎల్హెచ్పిల ద్వారా సికిల్ సెల్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ జరుపుతాం. అలాగే రేపు కోటపల్లి పిహెచ్సిలో స్టేట్ దగ్గర నుంచి మొబైల్ టీబీ టెస్టింగ్కి వెహికల్ వస్తుంది. సో దానికి ఏంటి అంటే దాంట్లో సిబినాట్ టెస్టును, ఎక్స్రే మిషన్ రెండు ప్రొవైడ్ చేసి ఉంటాయి. సో పాత టీబీ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో లేదా ఇప్పుడే ఉన్నవాళ్ళు ఎవరికైనా అనుమానం ఉన్నది అని టెస్ట్ చేయించుకోవడానికి రేపు వాళ్ళని పిలుచుకురావడానికి ఆశాలకి ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రేపు వెహికల్ దగ్గరికి వచ్చేటట్టు. సో ఆశాలకి ఈ మీటింగ్ ఏంటి అంటే ఆ నెల ప్రోగ్రామ్స్ ఏమేమి కవర్ చేయాలో దానికి అవగాహన ఇచ్చి ప్రోగ్రామ్స్ని సక్సెస్ఫుల్ చేయడానికి ఆశాలతోటి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి నెల మొదటి మంగళవారం జరుగుతుంది పిహెచ్సిలో. Thank you.